Hi friends, welcome to our channel. ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఇప్పుడే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి నోటిఫికేషన్స్ అన్ని ఆన్ లో పెట్టుకోండి. Let's get into the episode.
Kalki two eight nine eight A D cinema మొత్తంగా చూసుకుంటే రెండు పాత్రలు హైలైట్గా కనిపిస్తాయి. అవే అశ్వత్థామ క్యారెక్టర్లో కనిపించిన అమితాబ్, కలి పాత్రలో ఉన్న Kamal Haasan. నిజం చెప్పాలంటే ఈ రెండు క్యారెక్టర్లే Kalki two eight nine eight A D మూవీకి కీ ఫ్యాక్టర్స్ అనుకోవచ్చు. డైరెక్టర్ Nag Ashwin పురాణాల మీద ఇంట్రెస్ట్ ఎక్కువ, సో సినిమాను కూడా అదే నెరేటివ్లో నడిపించాడు. ఈ వీడియోలో మహాభారతంలోని ఓ కీలక ఘట్టం గురించి తెలుసుకోబోతున్నాం. పురాణాల ప్రకారం అసలు ఈ అశ్వత్థామ ఎవరు, ఆయన రూపం ఎలా ఉంటుంది, కలి ఎవరు, ఆయన రూపం ఎంత వికృతంగా ఉంటుందనేది తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మీలో చాలా మంది మన వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please do subscribe. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అశ్వత్థామ గురించి మాట్లాడుకుందాం. మహాభారతం గురించి తెలిసిన వారికి అశ్వత్థామ తెలిసే ఉంటుంది. మహాభారతంలోని అత్యంత కీలక పాత్రల్లో ఒకరే ఈ అశ్వత్థామ. ఈయన ద్రోణాచార్యుడి ఒకే ఒక్క కొడుకు. మహాభారతం గురించి తెలిసిన వారందరికీ అశ్వత్థామ హత కుంజరహ అనే పదం గురించి తెలిసే ఉంటుంది. పాండవులు కౌరవుల మధ్య జరుగుతున్న భీకర యుద్ధంలో ద్రోణాచార్యుడిని అడ్డగించడం కోసం అశ్వత్థామ హత అని ధర్మరాజు గట్టిగా అంటాడు. ఆ తర్వాత కుంజరహ అని పలికే సందర్భంలో బేరీలు మోగిస్తారు. జగన్నాథుడైన శ్రీకృష్ణుడే ఇదంతా చేయిస్తాడు. వాస్తవానికి యుద్ధంతో చనిపోయింది అశ్వత్థాముడు కాదు, అశ్వత్థామ అనే పేరు కలిగిన ఓ ఏనుగు. కుంజరహ అంటే ఏనుగని అర్థం. బేరీ మోగించిన సమయంలో ఆ శబ్దాలకు కుంజరహ అనే శబ్దం వినిపించదు. ధర్మరాజు మాట నమ్మిన ద్రోణుడు కొడుకు ఇక లేడనే బాధతో అస్త్ర సన్యాసం చేస్తాడు. ఇదే అదనుగా భావించిన దృష్టద్యుమ్నుడు పాండవుల గురువైన ద్రోణాచార్యుణ్ణి అంతమొందిస్తాడు. తండ్రి మరణ వార్త తెలిసిన అశ్వత్థాముడు పాండవులను ఎలాగైనా చంపేయాలన్న కసితో రగిలిపోతాడు. దొరికిన వారిని దొరికినట్టు చంపేస్తాడు. అర్ధరాత్రి పూట పాండవులు నిద్రిస్తున్న ప్రాంతంపై దాడి చేస్తాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న కృష్ణుడు పాండవులను అక్కడి నుంచి వేరే చోటుకి తీసుకెళ్తాడు. అశ్వత్థాముడి దాడిలో పాండవ పుత్రులు సహా దాదాపు వారి సైన్యమంతా ప్రాణాలు కోల్పోతుంది. అశ్వత్థాముడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించగా అర్జునుడు పాశుపతాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఈ ఆయుధాలతో లోకం మొత్తం నాశనమవుతుందని భయపడిన యోధులు ఆయుధాలను వెనక్కి తీసుకోవాలని కోరుతారు. దీంతో అర్జునుడు పాశుపతాస్త్రాన్ని ఉపసంహరించుకుంటాడు. కానీ అశ్వత్థాముడు మాత్రం ఒకేసారి ప్రయోగించే వీలున్న బ్రహ్మాస్త్రాన్ని ఉత్తర గర్భంలో పెరుగుతున్న పరీక్షితుడిపైకి మళ్లిస్తాడు. దీంతో కృష్ణుడు కోపంతో అశ్వత్థాముడిని శపిస్తాడు. అరవై నాలుగు కళల్లో ప్రావీణ్యుడైన అశ్వత్థామ కౌరవుల తరపున పాండవులపై అలుపెరగని యుద్ధం చేస్తాడు. కానీ యుద్ధంలో పాండవులు గెలిచిన తర్వాత ఆగ్రహంతో ఓ పెద్ద తప్పు చేస్తాడు. పాండవులను అంతం చేసేందుకు బయలుదేరిన అశ్వత్థామ వారి కుమారులైన ఉప పాండవులను నిద్రలోనే గొంతు కోసి చంపేస్తాడు. ఇంతటి దుర్మార్గాన్ని చేసినందుకు అశ్వత్థామను కృష్ణుడు శపిస్తాడు. నీకు మృత్యువంటే భయం లేదు కదా అశ్వత్థామ, నీ నుంచి నీ మృత్యువుని నేను తీసేసుకుంటున్నాను. నువ్వు అమరుడివి అవ్వాలని నేను నిన్ను శపిస్తున్నాను. నీ శరీరంలోని అణువణువు రగులుతుంది. శరీరంలోని ప్రతి అణువు నుంచి చీము రక్తము స్రవిస్తాయి. నిన్ను సమీపించే సాహసము ఎవరూ చేయరు అశ్వత్థామ. ఏకాకివై కాలాంతం వరకు పృథ్వీలోని కొండల్లో కోనల్లో అలమటిస్తూ ఉంటావు. ప్రతి క్షణం మృత్యువుకై పరితపిస్తూ ఉంటావు. అయినప్పటికీ నీకు మృత్యువు అనేది ప్రాప్తించదు అంటూ కృష్ణుడు శపిస్తాడు. కుష్టు వ్యాధితో మూడు వేల ఏళ్ల పాటు ఒంటరిగా బతకమని శపించి వెళ్ళిపోతాడు. కృష్ణుడి శాపం వల్ల ముఖం నుంచి చీము నెత్తురు కారుతున్న స్థితిలో మానని గాయాలతో అశ్వత్థాముడు ఇప్పటికీ బతికే ఉన్నాడనే ప్రచారం ఉంది. అశ్వత్థాముడు ఇప్పటికీ బతికే ఉన్నాడని చాలా మంది నమ్ముతున్నారు. మధ్యప్రదేశ్ కు చెందిన ఓ డాక్టర్ అయితే ఆయన తనకు కనిపించినట్టు చెప్పాడు. హిమాలయ పర్వత సానువుల్లో గిరిజనులతో కలిసి ఆయన జీవిస్తున్నాడని ప్రచారంలో ఉంది. కావాలనుకున్నప్పుడు మాత్రమే కనిపించే శక్తులు అశ్వత్థామకు ఉన్నాయని, అందుకే ఆయన అందరికీ కనిపించడని చెబుతుంటారు. KALKI పురాణం మరియు మహాభారతం ప్రకారం ఈ భూమిపై ఉన్న ఏడుగురు చిరంజీవుల్లో అశ్వత్థామ ఒకరు. వారిలో పరశురాముడు, కృపాచార్యుడు, వ్యాస, అశ్వత్థాములు కలిసి KALKIని చూసేందుకు హిమాలయాల్లోని సంబల అనే ప్రాంతానికి చేరుకుంటారని KALKI పురాణంలో ఉంది. పరశురాముడు స్వయంగా KALKIకి అన్ని విద్యలు నేర్పి గురువుగా వ్యవహరిస్తాడు. వీరంతా కలిసి KALKI ధర్మ సంస్థాపనలో సాయం చేస్తారని అందులో పేర్కొన్నాడు. ధర్మం అదుపు తప్పినప్పుడు కలియుగం చివరిలోనూ KALKI వస్తాడని ఆ శాస్త్రం చెబుతుంది. ఇక మోస్ట్ వైలెంట్ క్యారెక్టర్ కలి గురించి తెలుసుకుందాం. అసలు ఎవరి కలిపురుషుడు? భారతీయ పురాణాలు, ఇతిహాసాల్లో కలిపురుషుడు గురించి ఏమని ఉంది? KALKI పురాణం ప్రకారం కలి పుట్టుక చాలా చిత్రంగా జరుగుతుంది. మనిషి రక్త సంబంధాలను మరిచి, వావి వరుసలు మరిచి మోహంతో కామించినప్పుడు కలి పుడతాడని KALKI పురాణం చెబుతోంది. అయితే Kalki two eight nine eight A D సినిమాలో చూపించినట్టుగా కలి రూపం ముసలివాడిగా వికృతంగా ఉండదు. అంతకు మించి ఓ కుక్క ముఖంతో పదునైన కూరలతో ఉంటాడని చరిత్ర చెబుతోంది. KALKI సినిమాలోని పాత్రలో కమాండర్ మానస్ పోస్టర్లో ఉన్న కాయిన్ మీద కుక్క ముఖాన్ని మీరు గమనించవచ్చు. అంటే ప్రశాంతంగా కనిపించే కలి రూపం కోపానికి గురైనప్పుడు కోరలతో క్రూరమైన కుక్కగా మారొచ్చు. అలాగే కలిలో పేరుకుపోయిన సర్వ వ్యసనాలు, లోపాల కారణంగా అత్యంత దుర్వాసన వెళ్ళగక్కుతూ ఉంటాడని KALKI పురాణం చెబుతోంది. అలాగే కలి సృష్టికర్త బ్రహ్మదేవుడికి వారసుడు కూడా. పుడుతూనే ఒక చేతితో నాలుకని మరో చేతితో తన పురుషాంగాన్ని పట్టుకొని కలి ఆడుకుంటూ ఉంటాడని పురాణాలు చెబుతున్నాయి. అలాగే దుర్యోధనుడికి మరో జన్మే కలిపురుషుడు. విష్ణు పురాణం ప్రకారం ఓ గంధర్వుడు శాపం కారణంగా కలి పురుషుడిగా మారుతాడు. మనిషిలో ఉండే కామ, క్రోధ, లోభ, మద, మత్సర్యాలు ఎక్కడ ఉంటే అక్కడ కలి ఉంటాడని పురాణాలు చెబుతున్నాయి. ఇలా అశ్వత్థామ, కలి, KALKI పాత్రలు చరిత్రలో ఎంతో ప్రాధాన్యత కలిగి ఉన్నవి. Kalki two eight nine eight A D చిత్రంలో భాగం అవ్వడం గొప్ప గౌరవంగా భావిస్తున్నాను. ఇదో కొత్త ప్రపంచం. నా కెరీర్లో ఇప్పటిదాకా ఇలాంటి సినిమా చేయలేదు. KALKI చిత్రీకరణలో అనుభవాలను ఎప్పటికీ మర్చిపోలేనని ఓ వినూత్నమైన చిత్రానికి రూపకల్పన చేసిన Nag Ashwin, అతని బృందానికి నా అభినందనలు. ఆయన ఈ కథ చెప్పినప్పుడు ఆశ్చర్యపోయాను. ఆయన ఇలాంటి కథను ఎలా ఆలోచించగలిగాడో అనిపించింది. ఈ చిత్రంలో విజువల్స్ అసాధారణంగా ఉంటాయి. తన ఆలోచనలను తెరపైన అద్భుతంగా ఆవిష్కరించగలిగాడు. ఈ ఫ్యూచరిస్టిక్ ప్రాజెక్ట్ ఓ మహా అద్భుతం అని బిగ్ బి Amitabh Bachchan అన్నాడు. Amitabh Bachchan, Kamal Haasan సహా పలువురు అగ్ర నటులు ఈ సినిమాలో కీలక పాత్రలు పోషించారు. Deepika Padukone, Disha Patani ఇందులో కథానాయికలు. వైజయంతి మూవీస్ బ్యానర్ పై అశ్వని దత్ దీన్ని నిర్మించాడు. That's all for this video. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. అయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్నివ్వండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.